Welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ పత్రికల్లో, దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. అలాగే ఈ రోజు మొదటిగా మనం ఈనాడు పేపర్లో చూద్దాం. ఈనాడు పేపర్లో 42% బీసీ రిజర్వేషన్లు సాధిస్తామంటున్నారు. అందుకోసం భాజపా మెడలు వంచుతామని కూడా సిఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. బీసీలో ముస్లింలను కలిపి రిజర్వేషన్లు కల్పించడంపై ఆ పార్టీది తొండివాదనని కూడా ఆయన మాట్లాడుతున్నారు. మరి గుజరాత్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలోని ముస్లింలకు రిజర్వేషన్లు, ఆ విషయం అమిత్ షా కూడా చెప్పారు. అది తప్పైతే పార్టీ నుంచి ఆయన బహిష్కరించండి, ఉపరాష్ట్రపతిగా దత్తాత్రేయకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. మరి విలేకరులతో సీఎం రేవంత్ రెడ్డిని మనం చూసుకోవచ్చు, ఢిల్లీలో మాట్లాడుతున్నారు. ఆ చిత్రంలో ఎంపీలు చామల, మల్లు రవిని కూడా మనం చూసుకోవచ్చు. అయితే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న భాజపా మెడలు వంచైనా సరే తెలంగాణలో బీసీలకు విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు సాధించి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మరి బీసీల్లో ముస్లింలను కలిపి రిజర్వేషన్లు అమలు చేయడానికి అంగీకరించబోమన్న భాజపాది తొండి వాదన అని కూడా కొట్టిపారేశారు. బుధవారం ఇక్కడి తన అధికార నివాసంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. మరి బీసీ రిజర్వేషన్లపై శాసనసభలో చర్చ జరిగినప్పుడు భాజపా ఎమ్మెల్యేలు మద్దతు కూడా పలికారు. కానీ ఆ పార్టీ రాష్ట్ర నూతన అధ్యక్షుడు మాత్రం అందులోంచి ముస్లింలను తొలగించాలని వితండవాదం చేస్తున్నారు. మరి ముస్లిం రిజర్వేషన్లపై కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్రరావుల అవగాహన లేకుండా కూడా మాట్లాడుతున్నారని చెప్పి భాజపాకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అలాగే నూతన అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గురించి కూడా మాట్లాడడం జరిగింది. మరి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. మరి ఆ పార్టీ అధికారంలో ఉన్న గుజరాత్, యూపీ, మహారాష్ట్రలో 40 నుంచి 50 ఏళ్ల నుంచి ముస్లిం రిజర్వేషన్లు కొనసాగుతున్నాయని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే రెండో పేజీలో చూసుకుందాం, అమలవుతున్నాయి. అయితే హోంమంత్రి అమిత్ షా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. మరి అది తప్పైతే ఆయన్ను భాజపా నుంచి కూడా బహిష్కరించాలి కదా అన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే మోదీ పుట్టిన ప్రాతినిధ్యం వహిస్తున్న గుజరాత్, ఉత్తరప్రదేశ్, ఆర్ఎస్ఎస్ పుట్టిన మహారాష్ట్రలో ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసిన తర్వాతే తెలంగాణలో ఆ డిమాండ్ చేయాలని అంటున్నారు. మరి ఆ పార్టీకి ధైర్యం ఉంటే ఆ మూడు రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసి చూపాలని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అదే విధంగా మనం చూసుకున్నట్లయితే బీసీ రిజర్వేషన్లో ముస్లిమ్స్ ని తీసివేయాలని చెప్పేసి అని కొంతమంది భాజపా నాయకులు చెప్పడం జరిగింది. మరి దాని దృష్ట్యా ఏంటంటే ఒకానొక సందర్భంలో బీజేపీ నాయకులు కూడా ఈ వాదాన్ని ఓకే చేస్తారు. అంటే ఈయన మోదీ పుట్టిన రాష్ట్రం గుజరాత్ అవ్వచ్చు, మహారాష్ట్ర అవ్వచ్చు, వీటిలన్నిటిలో కూడా బీసీలు అంటే ముస్లింలు కూడా ఇందులో భాగస్వామ్యంగానే ఉన్నారు కాబట్టి అది వితండవాదం కాదని చెప్పి ఒకానొక సందర్భంలో ఒక నాయకుడు భాజపా నాయకుడే మాట్లాడారు. కాబట్టి మరి ఆ రాష్ట్రాలు ఆయా రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్ లో ఉండేటటువంటి ముస్లిమ్స్ తొలగించాకే తెలంగాణలో తొలగించాలని చెప్పి ఢిల్లీలో సిఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. అయితే సెప్టెంబర్ 30 లోపు కూడా అన్ని ఎన్నికలను పూర్తి చేస్తామని కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రిజర్వేషన్ విషయంలో ఇండియా కూటమిలో మిగిలిన పక్షాలను కూడా సమన్వయం చేసుకుని కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చి తెలంగాణ ప్రజలకు న్యాయం చేయడానికి నేను ఇక్కడికి వచ్చానని చెప్పి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే హైకోర్టు ఆదేశాల మేరకు 30 రోజుల్లో స్థానిక సంస్థల రిజర్వేషన్ నిర్ణయించి సెప్టెంబర్ 30 లోపు అన్ని ఎన్నికలు పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉందని కూడా మాట్లాడడం జరిగింది. మరి దాన్ని సాధించాలంటే రాష్ట్ర ప్రభుత్వం చేసిన బిల్లులను కేంద్ర ప్రభుత్వం ఆమోదించాలి. అందుకోసం దానిపై ఒత్తిడి తేవడానికి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న ప్రస్తుత తరుణంలో కాంగ్రెస్ తో పాటు ఇండియా కూటమి ఎంపీలను కలిసి రిజర్వేషన్లను సాధించి బలహీన వర్గాలకు న్యాయం చేయాలన్న లక్ష్యంతో ఢిల్లీకి వచ్చామని కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. అయితే అసెంబ్లీలో బిల్లులు వేసి కేంద్రానికి పంపిన విషయం గురించి గురువారం పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కలిసి వివరిస్తామని కూడా మాట్లాడడం జరిగింది. అయితే కాంగ్రెస్ ఎంపీలందరికీ కూడా ప్రజెంటేషన్ దీనికి సంబంధించి బీసీ రిజర్వేషన్ సంబంధించి ప్రజెంటేషన్ కూడా ఇస్తామని కూడా మాట్లాడడం జరిగింది. మరి వివరాలన్నీ కూడా అసెంబ్లీలో పెడతామంటున్నారు. నిర్వహించినటువంటి కులగణనకు సంబంధించిన అన్ని వివరాలు అసెంబ్లీలో వెల్లడించాం. ఆ తర్వాత ఏర్పాటు చేసినటువంటి స్వతంత్ర కమిషన్ 3 రోజుల క్రితం నివేదిక ఇచ్చింది. దానిపై మంత్రివర్గంలో చర్చించి అసెంబ్లీలో పెట్టి ప్రజలకు పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. మరి వాటిని బహిర్గతం చేసే ముందు న్యాయపరంగా ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించి చర్చించుకొని నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. మరి వ్యక్తిగత వివరాలు బహిర్గతం చేయడానికైతే చట్టం అయితే ప్రస్తుతానికి అనుమతించదని కూడా మాట్లాడారు. ప్రస్తుతం రాష్ట్రంలో 56.4% బీసీలు, 17.45% ఎస్సీలు, 10.8% ఎస్టీలు, 10.9% ఉన్నత వర్గాలు, ఏ కులము లేదని ప్రకటించుకున్న వారు దాదాపు 3.9% మాత్రమే ఉన్నారని చెప్పేసి అని కూడా వివరాలు మొత్తం ఈ వివరాలన్నీ అసెంబ్లీలో పెడతామని కూడా అన్నారు. అయితే అనడం పారిపోవడం భాజపాకైతే అలవాటని కూడా ఓ విధమైనటువంటి వ్యాఖ్యల్ని భాజపా పైన కూడా రుద్దడం జరిగింది. అయితే 3 సాగు చట్టాలను రద్దు, అయితే జనగణనలో కులగణన అంశాలపై కేంద్రం దిగొచ్చింది అనడం, పారిపోవడం భాజపాకు అలవాటు. కేంద్ర ప్రభుత్వం 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను అమల్లోకి తెచ్చిన తర్వాత 50% మూల సూత్రమే వర్తించదు, మరి దానికి కాలం చెల్లిపోయింది. మరి ఇప్పుడు 60% రిజర్వేషన్లు అమలవుతున్నాయని కూడా సీఎం పేర్కొనడం జరిగింది. అయితే దత్తాత్రేయకు ఉపరాష్ట్రపతి పదవి ఇచ్చి భాజపా తన తప్పుల్ని సరిదిద్దుకోవాలని కూడా ఈ విధంగా కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఉపరాష్ట్రపతి స్థానాన్ని తెలంగాణకు చెందిన ఓబీసీ నాయకుడు బండారు దత్తాత్రేయకి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే డిమాండ్ చేశారు.
రాష్ట్రపతి పదవికి వెళ్లాల్సిన వెంకయ్య నాయుడిని ఇంటికి పంపారు. దత్తాత్రేయ లోక్సభ స్థానాన్ని తీసుకొని కిషన్ రెడ్డికి, బండి సంజయ్ అధ్యక్ష స్థానాన్ని తొలుత కిషన్ రెడ్డికి, ఇప్పుడు రామచంద్రరావుకి ఇచ్చారు. అయితే అటు తెలుగు వారికి ఇటు వెనుకబడిన వర్గాలకు అన్యాయం చేసిన భాజపా ఇప్పుడు దత్తాత్రేయకు ఉపరాష్ట్ర పదవి ఇచ్చి తన తప్పుల్ని సరిదిద్దుకోవాలని కూడా అన్నారు. అయితే దత్తాత్రేయ అభ్యర్థిత్వానికి ఇండియా కూటమి మద్దతు ఇస్తుందా అన్న ప్రశ్నకు బదిలిస్తూ ఆ విషయం తనకు తెలియదని, అయితే తాను తెలంగాణ ప్రజల తరఫున డిమాండ్ చేస్తున్నానని కూడా అన్నారు. మరి భాజపా పెద్దలు ఢిల్లీలో ఎదిగిన తెలుగు నాయకత్వాన్ని పక్కకు తప్పించి మాకు ప్రాతినిధ్యమే లేకుండా చేశారని కూడా ఇలా ఈ విధమైనటువంటి ఆరోపణలు కూడా ఆయన చేయడం జరిగింది. మరి కనీసం తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలైనా దత్తాత్రేయకు మద్దతు పలుకుతారా అన్న ప్రశ్నకు స్పందిస్తూ కాంగ్రెస్ ఎంపీలు కేరళ, తెలంగాణని సర్వేరుగా ఉండరని, వేర్వేరుగా ఉండరని, అంతా కాంగ్రెస్ కి చెందిన వారే కాబట్టి దానిపై కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని కూడా మాట్లాడారు. మరి హిందీని దేశవ్యాప్తంగా రుద్దడానికి ప్రయత్నిస్తున్న కేంద్ర ప్రభుత్వం దేశంలో హిందీ తర్వాత అత్యధికంగా మాట్లాడే రెండో భాషగా గుర్తింపు పొందిన తెలుగును కనీసం ఉత్తరప్రదేశ్, బీహార్ లో మూడో భాషగా కూడా అమలు చేసి చూపాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. మరి ఎంపీ సీఎం రమేష్ కంపెనీకి రోడ్ల కాంట్రాక్ట్ వచ్చిన మాట వాస్తవమే అని కూడా అన్నారు. మరి ఈ విషయంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో సొంత ఇళ్లలోని వారి ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. మరి ఆ పరిస్థితి వచ్చిందంటే వారి మధ్య బంధాలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. లోకేష్ ను కేటీఆర్ కలవడాన్ని నేను తప్పుపట్టలేదు, నేను పగటిపూట చంద్రబాబును కలిస్తే విమర్శించిన కేటీఆర్ చీకట్లో లోకేష్ ని కలవడాన్ని ఏమంటారన్నది వాళ్ళే చెప్పాలని చెప్పి అన్నారు. అయితే భాజపా ఎంపీ సీఎం రమేష్ నేతృత్వంలోని రిత్విక్ కంపెనీకి ఫ్యూచర్ సిటీలో రోడ్ల కాంట్రాక్ట్ ఇచ్చిన మాట వాస్తవమే. మేము టెండర్లు బహిరంగంగా పిలిచాం, వాళ్ళు కూడా బహిరంగంగానే టెండర్లు వేశారు, ఇందులో దాయడానికి ఏం లేదని కూడా రేవంత్ వివరించారు. అయితే రేపు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఏర్పాటు కానుంది. సచివాలయంలో, అంటే హైదరాబాద్ లో సచివాలయంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శుక్రవారం సాయంత్రం 4 గంటలకు రాష్ట్ర మంత్రి మండలి సమావేశం ఏర్పాటు కానుంది. అయితే కుల గణనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్వతంత్ర నిపుణుల కమిటీ ఇటీవల ఇచ్చిన నివేదికను కేబినెట్ లో ప్రవేశపెట్టి దీని గురించి చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే గోశాల పాలసీపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉందన్నారు. మరి కొత్తగా ప్రారంభించనున్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు అవసరమైన పోస్టుల మంజూరుకు ఆమోదం కూడా తెలపనున్నారు. అయితే ఈ నెల 25 నుంచి ఆగస్టు 10 వరకు రేషన్ కార్డులకు పంపిణీకి సంబంధించిన మార్గదర్శకాలపై మంత్రివర్గం చర్చించే అవకాశాలు ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్లు, యూరియా లభ్యత, జిల్లాల్లో మంత్రుల పర్యటనలు పరిశీలించిన అంశాలు తదితరాలపై చర్చించనున్నట్లు సమాచారం. మరి సాగునీటి ప్రాజెక్టుల అంచనాలపై పెంపుకు చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే తొలుత మత్స్యకార సహకార సంఘాలకు పర్సన్ ఇన్ఛార్జ్ నియామకాలపైన కూడా సమావేశంలో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. మరి ఇది 42% బీసీ రిజర్వేషన్లు సాధిస్తాం, దానికి సంబంధించి ఢిల్లీలో ప్రతిపాదించినటువంటి అంశాల గురించి సీఎం రేవంత్ రెడ్డి మరి మంత్రులు, కొంతమంది మంత్రులు కలిసి మరి మీడియా సమావేశంలో ఈ విధంగా మాట్లాడడం జరిగింది. మరొక న్యూస్ చూద్దాం ఈనాడు పేపర్లో.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బీహార్ లో ఓటర్ జాబితా ప్రత్యేక సవరణపై చర్చకు పట్టుబడుతూ లోక్సభలో ప్రతిపక్షాలు ఆందోళన చేస్తున్నారు. ఆ పిక్చర్ మనం ఇందులో చూసుకోవచ్చు. అయితే మాటల యుద్ధానికి ముహూర్తం ఖరారు, ఆపరేషన్ సింధూర్పై చర్చకు సరేనన్న సర్కార్. అయితే 28న లోక్సభలో, మరుసటి రోజు రాజ్యసభలో ఒక్కో సభలో 16 గంటల కేటాయింపు. విపక్షాల నిరసనలతో మూడో రోజు స్తంభించినటువంటి పార్లమెంట్. అయితే 28వ తారీఖున లోక్సభలో నెక్స్ట్ డే అంటే రెండు సభల్లో కూడా 16 గంటలు, ఒక్కో సభకు 16 గంటలు కేటాయిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ పై చర్చిస్తున్నారు. అయితే పాక్ ఉగ్రవాద స్థావరాల మీద మన సైన్యం ఇటీవల విజయవంతంగా చేపట్టిన ఆపరేషన్ సింధూర్పై పార్లమెంట్ లో చర్చకు రంగం సిద్ధమైంది. మరి పహల్గామ్ ఉగ్రదాడితో ముడిపడిన పరిణామాలపై సమగ్ర చర్చ జరగాలని, తాము లేవనెత్తే ప్రశ్నలకు ప్రధాని నరేంద్ర మోదీ పార్లమెంట్ లోనే సమాధానాలు చెప్పాలని విపక్షం గట్టిగా డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ప్రధాని బుధవారం విదేశీ పర్యటనకు వెళ్లారు. 26న తిరుగు ప్రయాణం అవుతారంట. అయితే విపక్ష డిమాండ్ మేరకు ఆపరేషన్ సింధూర్ పైన చర్చకు మొత్తంగా 16 గంటల సమయం కేటాయించాలని బుధవారం రాజ్యసభ సభా వ్యవహారాల సంఘం బిఎస్సి నిర్ణయించింది. మరి లోక్సభ బిఎస్సి సోమవారమే ఈ నిర్ణయం తీసుకుంది. మరి ఈ నెల 28న దిగువ సభలో, మరుసటి రోజు ఎగువ సభలో చర్చ ప్రారంభం కానుంది. చర్చకు మోదీ సమాధానం ఇస్తారా లేదా అనేది ఇంకా తేలకపోయినా గానీ ఉగ్రవాదంపై భారత్ వైఖరిని విదేశాలకు మరోసారి స్పష్టం చేసేలా ఆయన మాట్లాడే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే భాజపా సీనియర్ నేత ఈ విధంగా వెల్లడించడం జరిగింది. అయితే చర్చ సమయంలో మోదీ పార్లమెంట్ లో ఉండాలని తాము బిఎస్సి సమావేశంలో డిమాండ్ చేశామని, ప్రభుత్వం దానికి భరోసా ఇచ్చిందని రాజ్యసభలో కాంగ్రెస్ పక్ష ఉపనాయకుడు ప్రమోద్ తివారీ విలేకరులకు తెలిపారు. వర్షాకాల సమావేశాలు మొదలయ్యాక రాజ్యసభ బిఎస్సి సమావేశం జరగడం కూడా ఇదే ప్రథమం అని కూడా తెలుస్తోంది. అయితే దీనికి డిప్యూటీ చైర్మన్ హరివంశ్ అధ్యక్షత వహించారు. బీహార్ లో ఓటర్ల జాబితా ప్రత్యేక బొమ్మల సవరణపై చర్చకు విపక్షాలు రాజ్యసభలో మరోసారి డిమాండ్ చేశాయి. మరి వాయిదా తీర్మాన నోటీసులు ఇచ్చి కార్యకలాపాలను కూడా అడ్డుకోవడం జరిగింది. మరి ఈ విధంగా యుద్ధానికి 2 రోజుల సమయం అయితే వేచుంది. ఆల్రెడీ నిన్న మనం చదువుకున్నాం మహాలక్ష్మితో ఆర్టీసీ బలోపేతం. స్ట్రక్ అయిందా?
అయితే మహాలక్ష్మితో ఆర్టీసీ బలోపేతమైందంటే మరి రాష్ట్రంలో 20,000 కోట్ల రూపాయలతో రోడ్లు మరమ్మతులు ప్రణాళిక వేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. మరి ఎంజీబీఎస్ లో ఘనంగా మహిళల 200 కోట్ల ప్రయాణ వేడుకల్ని నిన్న ప్రారంభించడం జరిగింది. కరువు తీరా వాన అంటే వరంగల్ ఉమ్మడి జిల్లాలో వరద బీభత్సం, వెంకటాపురంలో రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. అలాంటి కరీంనగర్ కార్పొరేషన్ వచ్చే 3 రోజులు కూడా భారీ వర్ష సూచన. ఇంజనీరింగ్ తొలి విడతలో 59,980 మంది చేరికంట. అయితే 25 నుంచి ఎంసెట్ రెండో విడత కౌన్సిలింగ్. ఎప్సెట్ తొలి విడత కౌన్సిలింగ్ లో సీట్లు పొందిన వారిలో 59,980 మంది ఇంజనీరింగ్ లో చేరేందుకు ఆసక్తి చూపారు. అయితే కన్వీనర్ కోటాలో 83,054 బీటెక్ సీట్లు అందుబాటులో ఉండగా తొలి విడతలో 77,561 మందికి సీట్లు దక్కాయి. వారిలో 59,980 మంది మాత్రమే ఫీజు చెల్లించి ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు. అంటే 17,581 మందికి అంటే 22.66% తాము సీట్లు పొందిన కళాశాలలు లేదా బీటెక్ బ్రాంచ్లు కూడా నచ్చలేదని చెప్పి సెల్ఫ్ రిపోర్టింగ్ గడువు ఈ నెల 22న ముగియగా 59,980 మంది మాత్రమే ముందుకొచ్చారని మనకి తెలుస్తుంది. అంటే ఇందులో 77.34% మాత్రమే ముందుకొచ్చారు. ఇందులో ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలో ఖచ్చితంగా సీట్లు వస్తాయని స్పష్టమైన అంచనాకు వచ్చిన వారు కౌన్సిలింగ్ లో అసలు పాల్గొనడం లేదు. నింగ్లో బంగారం అంట మరి ఆమె పేరు పూనం దేవరఖ్య అని. ఒక్కసారి విమానం ఎక్కడమే గగనం అనుకునే మధ్యతరగతి కుటుంబ నేపథ్యం, అలాగని ఆమె నిరాశ చెందలేదు. మరి ఆశయం అనే రెక్కలు కట్టుకుని రివ్వున ఎగిరారు. ఏకంగా 7,000 గంటలు విమానం నడపడంతో పాటు ఏవియేషన్ రంగంలో అనేక విజయాలు సాధించారు. గోల్డెన్ గర్ల్ అవార్డులు కూడా ఈమె అందుకోవడం జరిగింది. సో ఇవి ఈనాడు పేపర్లో ముఖ్య వార్తా విశ్లేషణ. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఇదే ఉంది, 42% సాధిస్తాం బీసీలకు సంబంధించి రిజర్వేషన్ 30లోగా, సెప్టెంబర్ 30లోగా ఎన్నికలను సాధిస్తామని ఢిల్లీలో ఆయన సవాల్ విసిరారు సిఎం రేవంత్ రెడ్డి. బీహార్ ఎన్నికలను బహిష్కరించే యోచన కూడా ఉందని చెప్పి అంటున్నారు తేజస్వి యాదవ్. అది ప్రజల అభిప్రాయం తెలుసుకోవాలంట. అలాగే ఓటర్ల జాబితా సవరణ నేపథ్యంలో బీహార్ ఎన్నికలను ప్రస్తుతానికి బహిష్కరించే యోచనలో ఉన్నారు.
అది అటవీ భూమి కానే కాదంటే మరి కేంద్ర సాధికారిక కమిటీ తప్పుడు అంచనాలతో ఆ నిర్ధారణకైతే వచ్చింది. మరి ఆ చట్టం ప్రకారం కంచగచ్చిబౌలి ప్రాంతాన్ని అటవీ భూమిగా వర్గీకరించలేమంటున్నారు. మరి గతంలో సుప్రీం కోర్టు కూడా ఇదే తీర్పు చెప్పింది. మరి సుప్రీంకోర్టు తాజాగా సమర్పించిన సమగ్ర అఫిడవిట్ లో రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. అఫిడవిట్ పై స్పందించేందుకు సమయం కోరింది అమికాస్ క్యూరీ. మరి తదుపరి విచారణ అయితే 13వ తేదీకి వాయిదా పడింది. వరుసగా 4 ఏళ్లు తెలంగాణలో చదువుకున్న వైద్య కోర్సులు దరఖాస్తు చేసుకునివ్వండి అని చెప్పి హైకోర్టు అనుమతించింది. విద్యార్థులకి ఎవరైతే మెడికల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వైద్యానికి సంబంధించిన మెడికల్ సీట్స్ సంబంధించినటువంటివి అన్ని కూడా, అంటే ఇక్కడ హైదరాబాద్ లో చదవకపోయినా కానీ వాళ్ళు వస్తే మాత్రం వాళ్ళ వైద్య విద్యకు సంబంధించి ఎటువంటి అడ్డంకులు చెప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి హైకోర్టు తీర్పునిచ్చింది. రాజ్నాథ్ లేదా నడ్డాను కొత్త ఉపరాష్ట్రపతిగా వీరిలో ఒకరికి ఛాన్స్, బీజేపీ వర్గాల్లో చర్చ. మోదీ షాకు నమ్మదగ్గ నేతలుగా రాజ్నాథ్, నడ్డాకైతే ప్రత్యేక గుర్తింపు ఉంది. అయితే పరిశీలనలో మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ కూడా ఉన్నారు. మరి Bihar CM Nitish Kumar, deputy chairman Harish Vamsha పేర్లు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ నలుగురిలో మరి ఎవరైతే ఉపరాష్ట్రపతిగా ఎన్నికైతారో అన్నది చూడాలి. మరి భారత ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఆ పదవిలో మరో నేతను ఎన్నుకునేందుకు బీజేపీ అగ్రనేతలు సన్నాహాలు ప్రారంభించారు. మరి ఆ పార్టీ వర్గాల అంచనా ప్రకారం కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ లేదా ప్రస్తుత బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను ఉపరాష్ట్ర పదవికి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి ఈ నెల 10వ తేదీతో 74 ఏళ్లు పూర్తి చేసుకున్న రాజ్నాథ్ సింగ్ ప్రధాని నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షాకు నమ్మదగ్గ నేతగా నిరూపించుకున్నారు. అయితే ఇప్పటికే ఉపరాష్ట్రపతి ఎన్నికైతే ప్రక్రియ ప్రారంభమైంది. ఉభయ సభల సభ్యులతో ఎలక్టోరల్ కాలేజ్ ఏర్పాటు, వీలైనంత త్వరలో షెడ్యూల్ ప్రకటన అని చెప్పి ఈసీ ప్రకటించింది. నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత 30 రోజుల్లాగా పోలింగ్ అవుతుంది. మూడో రోజు కూడా అదే తీరు పార్లమెంట్ ఆవరణలో విపక్ష ఎంపీల నిరసన మనం చూసుకుంటున్నాం. ఇక్కడ రాహుల్ గాంధీ ఉన్నారు, కాంగ్రెస్ నేత. పార్లమెంట్ లో కొనసాగిన విపక్షాల నిరసన, బీహార్ లో ఓటర్ల జాబితా సవరణపై ఆందోళన, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ నినాదాలు చేయడం జరిగింది. అయితే 28న లోక్సభలో ఆపరేషన్ సింధూర్ పై చర్చ, 29న రాజ్యసభలో ఒక్కో సభకు 16 గంటల చొప్పున కేటాయింపు, కాల్పుల విరమింపజేశారని చెప్పి ట్రంప్ 25 సార్లు అన్నారు. మరి పదే పదే అంటున్నారంటే అనుమానంగా ఉందని చెప్పి రాహుల్ గాంధీ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అయితే హ్యాంబాట్లో తొలి అడుగంట మరి R&B పరిధిలో 373 రోడ్లకు సర్కార్ ఆమోదం తెలిపి మరి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. మొదటి దశలో 5190 కిలోమీటర్లు రోడ్ల కోసం 6,478 కోట్లను మంజూరు చేశారు. మరి జస్టిస్ వర్మ పిటిషన్ పై విచారణకు ధర్మాసనం అంగీకరించింది. మరి దాంట్లో నేను కూడా భాగస్వామిగా ఉండనని చెప్పి గతంలో ఈ అంశంపై ఏర్పడిన విచారణ కమిటీలో సభ్యుడిగా ఉన్నందునే ఇలాంటివి వస్తుందని చెప్పి సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ వెల్లడించారు.
కర్ణాటకలో కాఫీ టీ అమ్మకాలు బంద్ అంట. అయితే జీఎస్టీ నోటీసుల నేపథ్యంలో చిరు వ్యాపారులు అయితే నిరసన వ్యక్తం చేశారు. మరి ఈ విధంగా లక్షల్లో పన్ను కట్టాలంటూ కొందరికి నోటీసులు అందాయని ఆందోళన. మరి సీఎం సిద్ధరామయ్యతో చర్చలు చేస్తున్నారు. మరి పన్నులు వసూలు చేయబోమంటూ ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడంతో ఆ ఆందోళన అయితే విరమించారు. అయితే సంక్షేమ హాస్టళ్లలో స్టీల్ పాత్రల్లో వండాలని చెప్పి అంటున్నారు. మరి అల్యూమినియం పాత్రలు వాడద్దంటూ విద్యార్థుల సమస్యలు తెలుసుకునేందుకు తనిఖీలు చేస్తామంటూ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పేర్కొన్నారు. మరి WWF తో కలిసి మిషన్ ప్రకృతికి రాష్ట్ర గురుకులాలకి శ్రీకారం చుట్టారు. ఇది ఆంధ్రజ్యోతిలోని ప్రత్యేక వార్తా విశ్లేషణ. దిశ చూద్దాం. అయితే రేపటితో నెల పూర్తయింది. 30 రోజుల్లో రిజర్వేషన్లు తేల్చాలన్న హైకోర్టు. నేటికి రాని స్పష్టత. 25తో ముగియనున్న గడువు. పంచాయతీరాజ్ అధికారుల తర్జన భర్జన కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఇప్పటికే ఢిల్లీకి సీఎం మంత్రులు వెళ్లారు. అయితే హైకోర్టు ఇచ్చినటువంటి డేటు రేపు 25తో ముగుస్తుందని చెప్తున్నారు. అయితే 30 రోజుల్లో రిజర్వేషన్ తీసుకొస్తారు, ఆ మాట ఏంటి అని చెప్పి హైకోర్టు నిలదీయడం జరిగింది. అయితే దీంతో పంచాయతీ అధికారులు ఎవరైతే ఉన్నారో మరి ఈ విషయంగా తర్జన భర్జన పడుతున్నారు. మరి రిజర్వేషన్ ఉంటుందా లేదా, ఎన్నికలు ఉంటాయా లేదా అని ఇలాంటి విషయాలపైన కూడా పంచాయతీ అధికారులు అందరూ కూడా ఒకంత ఆందోళన గురవుతున్నారు. మరి ఈ విషయాలు తెలుసుకోవడానికి అని చెప్పి కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఇప్పటికే ఢిల్లీకి సీఎం అలాగే మంత్రులు కూడా వెళ్ళడం జరిగింది. పలుగుగడ్డ సర్పంచ్ ఏకగ్రీవం, ఉప సర్పంచ్ ఎన్నిక సైతం నోటిఫికేషన్ రాకముందే పూర్తి. సిద్దిపేట జిల్లాలో చర్చనీయాంశమైంది ఈ ఘటన. అయితే వివాదంలో యాదాద్రి ఈవో అంటే మరి సర్కారును సంప్రదించకుండా విధాన నిర్ణయాలు తీసుకున్నారు. యాదగిరి టీవీ ఛానల్ పేపర్ ఏర్పాటు ప్రకటనపై వివాదం నెలకొంది. మరి సీఎంఓకు ఫిర్యాదులు కూడా అందాయి. దేవరకొండ ఎమ్మెల్యే నిధులు దుర్వినియోగం చేస్తున్నారు. మరి నిబంధనలకు విరుద్ధంగా స్పెషల్ ఫండ్స్ ఖర్చు. బాలు నాయక్ ఇంటి రెనోవేషన్ కు 1.14 కోట్ల రూపాయలు. పలు నియోజకవర్గాల్లోనూ రూల్స్ పాటించకుండానే ఈ తరహా వ్యవహారం నడిపిస్తున్నారు. మరి ప్రభుత్వానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఫిర్యాదు అందింది. జూబ్లీ హిల్స్ ఇన్ఛార్జీలో సెట్ అయ్యారు. మరి సెగ్మెంట్ పై ఇప్పటి నుంచే కాంగ్రెస్ ఫోకస్ చేస్తుంది. నియామక జాబితాను సిద్ధం చేసింది హైదరాబాద్ ఇన్ఛార్జి మినిస్టర్. మరి ఢిల్లీ నుంచి సీఎం వచ్చాక ఫైనల్ చేసే అవకాశం ఉంది. మరి ఫీల్డ్ లో పర్యటించేలా కేడర్ ను యాక్టివ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. పార్టీ బలోపేతం బలోపేతంపై కూడా దృష్టి సారిస్తున్నారు. మరి గ్రేటర్ హైదరాబాద్ లో కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉందని, మరి పార్టీ కేడర్ ను ముందుకు తీసుకెళ్లేందుకు సమర్థుడైన నాయకుడు లేడనే విమర్శలు వస్తున్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ విషయాన్ని గ్రహించిన కాంగ్రెస్ అధిష్టానం నియోజకవర్గంలో సమర్థవంతమైనటువంటి ఇన్ఛార్జిని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఎవరైతే సీఎం ఢిల్లీ వెళ్ళిన నేపథ్యంలో ఆయన వచ్చాక ఫైనలైజ్ చేస్తారు. ఆయన ఫైనలైజ్ చేశాక పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, గ్రేటర్ హైదరాబాద్ లో విధి విధానాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. జైలుకు పంపిస్తామంటున్నారు. సిఎస్ తో సహా అధికారులంతా కంచగచ్చిబౌలి భూముల్లో పర్యావరణ పునరుద్ధరణ చేశారు. మరోసారి సుప్రీంకోర్టు హెచ్చరిక జారీ చేసింది. పరిశీలనకు గడువు కోరారు అమికస్ క్యూరీ. అయితే విచారణ పేరుతో ఇబ్బందులు. సుప్రీంకోర్టులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు పిటిషన్ దాఖలు చేశారు. మరి ఇంటీరియం ప్రొటెక్షన్ రద్దు చేయండి, అలాగే దానివల్లే ఆయన విచారణకు సహకరించట్లేదని చెప్పి సిట్ కూడా మాట్లాడడం జరిగింది. నాగారం ల్యాండ్స్ పై గోప్యత అవసరం అంటూ భూ హక్కులు ఎలా వచ్చాయంటూ అయోమయ పరిస్థితిలో ఏర్పడింది. మరి రికార్డులు ఇచ్చేందుకు తహసీల్దార్ ససేమిరా అన్నారు. మరి హైకోర్టు ఆదేశించినా పట్టించుకుని రెవెన్యూ సామాన్యులకు ఖాస్రా పహానీ ప్రమాణికం. నాగారంలో మాత్రం 2018 రికార్డులతో మ్యూటేషన్, సర్వే నెంబర్ 194, 195లో ఐఏఎస్ ఐపీఎస్లకు స్థలాలు, మరి వీరికి లింక్ డాక్యుమెంట్లు అవసరం లేదా అని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే మాజీ పిఏ అరెస్ట్ అయ్యారు. డబల్ ఇంట్లు ఇప్పిస్తామని చెప్పి లక్షల్లో వసూలు, పోలీసులు ఆశ్రయించిన బాధితులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. అయితే పాఠశాలల్లో రాజకీయ ప్రచారం బంద్ అయింది. మరి విద్యార్థులకు పొలిటికల్ పార్టీల వితరణకు నో పర్మిషన్ సర్క్యులర్ జారీ చేసింది జగిత్యాల డిఈఓ. సో ఇది దిశ పేపర్లో వార్త విశేషాలు. నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో రాడారులు మేడం అంటే కాంగ్రెస్ నేత ఫోన్ కు తప్పని సర్కారీ ట్యాపింగ్. 6 మంత్రులు, 25 మంది ఎమ్మెల్యేల ఫోన్లకు కూడా దొంగ చెవులు. అధిష్టానం పెద్దలతో ఏం మాట్లాడుతున్నారో వినేందుకు నిఘా, సన్నిహితులు, కుటుంబీకులు ఫోన్ కాల్స్ ఎత్తడానికి నేతల జంకు. సిగ్నల్ యాప్ ఫేస్ టైమ్ లో కూడా మాట్లాడుకుంటున్న ముఖ్యులు. గిఫ్ట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా మంగళవారం తెలంగాణ భవన్ లో కేసీఆర్ కిట్లను అందజేసిన సందర్భంగా పసిపాపతో కేటీఆర్ ఫోటో దిగిన పిక్చర్ మనకి ఇందులో కనిపిస్తుంది. అయితే 2029లో వచ్చేది సంకీర్ణ సర్కార్ బీఆర్ఎస్ అని అంటున్నారు కేటీఆర్. మరి ప్రజల కోసం మరింత కష్టపడి పనిచేస్తామంటున్నారు. కాంగ్రెస్ బీజేపీలతో పోరాడుతూనే ఉంటామంటున్నారు. 2014 నుంచి 2018లో ఒంటరిగా అధికారంలోకి వచ్చినాం. అయితే 2023లో 1.6 1.8% ఓట్ల తేడాతో ఓడిపోయినాం. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈసారి ఎలాంటి పొరపాట్లు జరగకుండా జాగ్రత్త పడదాం, తప్పకుండా తిరిగి నెక్స్ట్ ఎలక్షన్స్ లో, నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేమే అధికారంలోకి వస్తామని ఘంటాపథంగా చెప్తున్నారు కేటీఆర్. అయితే తలసరిలో తెలంగాణ మీట అంటున్నారు. మరి వ్యక్తిగత ఆదాయంలో అద్భుత ప్రగతి, ఆదాయంలో దూసుకెళ్లిన తెలంగాణ పెద్ద పెద్ద రాష్ట్రాలతో పోటీ పడి మూడవ స్థానం. అలాగే పార్లమెంటులో కేంద్ర మంత్రి ప్రకటన, ఇది కేసీఆర్ ముందు చూపు, బీఆర్ఎస్ నిబద్ధత కలిగిన పరిపాలనకు నిదర్శనం అంటున్నారు. మరి వివరాల్లోకి వెళ్దాం. కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రం తలసరి ఆదాయంలో దూసుకెళ్లింది. బీఆర్ఎస్ 10 ఏండ్ల పాలనలో తలసరి నికర రాష్ట్ర దేశీయ ఉత్పత్తి అంటే ఎన్ఎస్డిపిలో రాష్ట్రం మూడో స్థానానికి చేరుకుంది. మరి ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి స్వయంగా వెల్లడించారు. అయితే ఇది ప్రజల జీవన ప్రమాణాలు, వినియోగ శక్తి పెరుగుదలకు స్పష్టమైనటువంటి సూచిక అని చెప్పి మనకు తెలుస్తుంది. మరి ఈ ఏడాది వ్యక్తిగత ఆదాయం 1,14,710 రూపాయలుగా నిర్ధారించబడింది. ఇది నిజమా? రాష్ట్రాల వారీగా వ్యక్తిగత ఆదాయ వివరాలు ఎంత అని సభ్యులు గిరిధర్ యాదవ్, దినేష్ చంద్ర యాదవ్ సోమవారం లోక్సభలో అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ మంత్రి పంకజ్ చౌదరి లిఖిత పూర్వక సమాధానం ఇచ్చారు. మరి 10 ఏండ్ల క్రితం అన్ని రాష్ట్రాల వ్యక్తిగత ఆదాయం 65,572 రూపాయలు ఉన్నదని కూడా తెలిపడం జరిగింది. కార్పొరేట్లు క్విట్ ఇండియా అంటే మరి మోదీ సర్కార్ పై రైతన్నల రణగర్జన ప్రారంభమైంది. దేశవ్యాప్త నిరసనలకు ఎస్కేఎం పిలుపు ఇచ్చింది. అయితే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందంపై అమెరికా ఒత్తిడి, అగ్రరాజ్యానికి తలొగ్గుతున్న మోదీ సర్కార్, కేంద్రంపై సంయుక్త కిసాన్ మోర్చా ఆగ్రహం, దశలవారీ ఆందోళనకు రైతు నేతల నిర్ణయం. అయితే లక్షలాది కంపెనీలకు తాళం వేస్తున్నారు. మోదీ హయాంలో మూతపడినవి 6.25 లక్షల పైనే. మరి ఎంఎస్ఎంఈలు, స్టార్టప్లకు కష్టంగా మారింది మనుగడ. ప్రభుత్వ రంగ సంస్థలు నష్టాల ఊబిలోకి బలహీనపడుతున్న కీలక రంగాలు. ఆదాబ్ చూద్దాం. ఆదాబ్లో బీసీ రిజర్వేషన్ గురించి ప్రతి పేపర్ లో పడింది, అది మనం చూసుకుందాం. అయితే ఆపరేషన్ సింధూర్ పై కూడా ఆ చర్చకు మరి డేట్ కూడా ఫిక్స్ అయింది, 28వ తారీఖు, 28. ఆ నెక్స్ట్ డే 29, 2 రోజులు అంటే రెండు సభల్లోనే ఒకేసారి కాకుండా ఒక్కో సభలో 16 గంటల సమయాన్ని వెచ్చించి ఆపరేషన్ సింధూర్ పై చర్చకి డిమాండ్ చేస్తున్నారు విపక్షాలు. దాని ద్వారా మరి డేట్స్ అయితే ఫిక్స్ అయింది. ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియలో సిఈసి నిమగ్నమైంది. ప్రకటన విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. మరి ఎన్నికలు నిర్వహించాలని బాధ్యత ఎన్నికల సంఘానిదేనన్న సిఈసి అధికారులు త్వరలో ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పి వెల్లడించింది. అయితే నిన్న ఏదైతే మహిళా ప్రయాణికులు మహాలక్ష్మి పథకం ఏదైతే సక్సెస్ అయిందో దానికి సంబంధించి మంత్రులందరూ కూడా బస్ స్టాండ్లలో ఒక రకమైనటువంటి పండగ వాతావరణం సృష్టించారు. అది మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ లాభాల్లోకి వెళ్ళిందని, అయితే కొత్త బస్సులు కొనే స్థాయికి ఆర్టీసీ ఎదిగిందని, కోటి మంది మహిళలు కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి డిప్యూటీ సీఎం ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది. అయితే టీఎస్ఆర్టీసీ 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి, ఎంజీబీఎస్ లో మహాలక్ష్మి సంబరాలు మిన్నంటాయి. రాష్ట్ర మహిళలకు డిప్యూటీ సీఎం తో పాటు మంత్రులు కూడా శుభాకాంక్షలు తెలిపారు. మరి ఈ వేడుకల్లో మంత్రులు పొన్నం, కోమటిరెడ్డి హాజరై special CS Vikas Raj, RJC MD Sajjanar పాల్గొన్నారు.
యువతల అక్రమ రవాణా గుట్టురట్టు 56 మందిని కాపాడిన ఆర్పీఎఫ్ పోలీసులు. ముఠాను అదుపులో తీసుకున్న పోలీసులు. అరెస్ట్ అయిన వారిలో ఒక మహిళ, ఇద్దరు వ్యక్తులు. టీసీ అనుమానంతో కుట్రభగ్నం. యువతులను వాళ్ళ తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. భారత్ లో ఉగ్ర కుట్ర అంటే అల్ ఖైదా కుట్రభగ్నం చేసిన పోలీసులు. నలుగురు ఉగ్రవాదుల అరెస్ట్. మరి ఇవి వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. అలాగే రేపు ఇదే వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.